నమస్కారం. ఈరోజు ఒక పిల్లలకు కానివ్వండి, ముఖ్యంగా పిల్లలకే, ఒక పెద్దలు కానివ్వండి, మనం ఎలా ఉంటే ఇతరులు ఇష్టపడతారు అంటే మన యొక్క భాష ఎలా ఉండాలి, మన యొక్క మాట తీరు ఎలా ఉండాలి, మన సంభాషణ చాతుర్యం ఎలా ఉండాలి అనే దాని మీద మన యొక్క సామాజిక జీవనం అనేది ఆధారపడుతుంది. చాలామంది ఏం చేస్తారు అంటే ఎక్కడో పెద్ద అవసరం ఉంటే కానీ ఎవరితోనూ కూడా మాట్లాడరు. ఎదుటివారి యొక్క సమస్యలు ఏం చెప్తుంటే మనకెందుకురా అని వెళ్ళిపోతుంటారు. అలా మన సమస్య ఏదైనా ఉన్నట్లయితే మనం చెప్పేవాడు కూడా వినేవాడు కూడా కొంతమంది కావాలి. అలాగే ఎదుటివారు చెప్పేది కూడా మనం వినడం అనేది కూడా కొంతవరకు ఎదుటివారికి స్వాంతన కలుగుతుంది. ఈ కంటెంట్ మీద ప్రస్తుతం ఇప్పుడు అన్నీ కూడా ఇదివరకు పోతే ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఏంటంటే నలుగురు కూర్చుని మాట్లాడుకోవడం, నలుగురు యొక్క సమస్యలు మనకి ఏదైనా ఉన్నట్లయితే చర్చించుకోవటం, అంటే ఒక భావన, సమాఖ్య భావన అనేది ఉండేది ఇదివరకు. అంటే ఇప్పుడు ఏంటంటే వెస్ట్ కుటుంబాలకి పరిమితం అయిపోయింది. ఒకే చోట నివసించిన మనకి ఒకే అపార్ట్మెంట్లో ఉన్న మనం ఎవరు కూడా వాళ్ళది ఎవరి ఇంట్లో ఏం జరుగుతుంది ఏమిటి అనేది మనకి ఎవరికీ కూడా తెలుసుకోవాలనే ఆశ ఎవరికీ లేదు, ఒక ఆలోచన అనేది లేదు. కానీ ఏంటంటే ఇది ఎంతవరకు ప్రస్తుతం సమాజానికి హితంగా ఉంటుంది అంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచి పద్ధతి కాదు. ఎందుచేతే మనం ఒకరి కోసం బ్రతకాలి, మనం మన కోసం బ్రతకడం అనేది బ్రతుకు కాదు, ఎదుటివారి కోసం బ్రతకాలి. అంటే ఎదుటివారి యొక్క కష్టాలు మనం వినాలి, మనం వాళ్ళతో వాళ్ళని పంచుకోవాలి. అంటే ఏంటి స్నేహం, అదే స్నేహం. మన భావన కలిసినట్లయితే ఎదురుగుండా మనం కనిపించిన వాడు కూడా మనం విష్ చేస్తాం, విష్ చేస్తే వాడు కూడా మాట్లాడతారు. వాళ్ళు చక్కగా హలో సార్, హాయ్ సార్ అని మాట్లాడతారు. అంటే ఏంటి, మనలో రకమైన ప్రతిభ ఉన్నట్లయితే 10 మంది మనల్ని పలకరిస్తారు. మనలో భావన, మంచి భావన ఉన్నట్లయితే 10 మంది మనకి వాళ్ళ మనస్సుకి హత్తుకునేటట్టుగా మనం చేరువు కాగలం. అది మాట్లాడడం అనేది ఒక టాలెంట్, ఒక కాన్వర్సేషన్ అనేది, ఒక మాట్లాడడం అనేది, టాకెటివ్ పవర్ అనేది చాలా పవర్. అది చిన్నపిల్లల నుంచి కూడా అలవాటు చేయాలి. ఎలాగంటే పెద్దలు మాట్లాడేటప్పుడు వినడం ఫస్ట్, వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ సంభాషణ ఎలా ఉంది, వాళ్ళ సంభాషణలో భాష ఏ విధంగా ఉపయోగిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా కూడా ఏంటంటే ఎవరైనా సరే మనం ఎదుటివారి యొక్క మనస్సుకి, వాడు ఎదురు యొక్క వయస్సుని బట్టి మన సంభాషణలో భాష అనేది మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఉన్నట్లయితే వాళ్ళు మనకు సన్నిహితులు అవుతారు, అలాగే వాళ్ళు మనకి హితులు అవుతారు, అలాగే వాళ్ళకి స్నేహితులు అవుతారు, అలాగే వాళ్ళకి అభిమానులు అవుతారు, అలాగే మనకి ఫాలోయర్స్ అవుతారు. ఎందుకు చెప్తున్నానంటే ఏ ఒకరినో ఉద్దేశించి మనం బ్రతకం. ఒక వ్యక్తి ఒక అమ్మకి పుట్టిన పిల్లలు ఇద్దరు పుట్టినట్లయితే ఇద్దరి యొక్క భావాలు ఒకలా ఉండవు. దీన్నే సైకాలజీలో ఏమంటారు అంటే ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటారు. ఒకేసారి పుట్టిన అంటే కవల పిల్లలు కూడా వాళ్ళ మనుషుల మనస్తత్వాలు ఒకలా ఉండవు. ఒకళ్ళు కారం ఎక్కువ తింటారు, ఒకళ్ళు స్వీట్ ఎక్కువ తింటారు. ఇంకేంటి దీనికి కారణం ఏమిటి? అందరూ సమాజంలో బ్రతకాలి, అందరితోనూ పలకరించాలి, అందరితోనూ మాట్లాడాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకునే వాళ్ళు కొంతమంది అంటారు. వాళ్ళే ఎలా పోతే మనకి లే, మన గొడవ మంది అని తలుపులేసి మనం ఉండి మనం బతుకుతాం లేదు, ఎదరవడం మనకు బాధ ఏంది, మనకెందుకు, మన పెద్ద అవసరం ఏముంది, మనం మాట్లాడాల్సిన పని ఏముంది, ఏం పెద్ద రోజు వెళదా అనుకునే వాళ్ళు ఉన్నారు. అంటే ఇది మంచిదా, అది మంచిదా? అందరితోనూ చక్కగా సోషియో మొబిలిటీ కలిగి ఉండడం మంచిదా, లేదా ఇండివిజువల్గా ఎవరు మట్టుకు వాళ్ళు బ్రతకడం అనేది మంచిదా అనేది మీరు నిర్ణయించుకోవాల్సింది. నేను కాదు నిర్ణయించేది. నాకు నచ్చిన పద్ధతి ఏంటి అంటే చక్కగా ఎదుటి వారి సమస్యలు నేను వింటా, నాకు సాధ్యమైనంత వరకు అందరినీ పలకరిస్తా, గుడ్ మార్నింగ్ అని చెప్తా, అందరినీ ఇక్కడ బాగున్నారా సార్ అని పలకరం, మన నోరారా చక్కగా పలకరించాలి. తర్వాత ఏంటి, ఎదుటి వారి సమయాన్ని దృష్టిలో మనం మాట్లాడాలి. మన వాళ్ళు అర్జెంటుగా వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఆపేసి మనం మాట్లాడడం అనేది ధర్మం కాదు. అంటే వాళ్ళ యొక్క సమయాన్ని మనం హరించకూడదు. తర్వాత ఏంటి, మనం మాట్లాడే మాట కూడా ఏంటంటే భాష బాగుండాలి. భాష బాగుండాలంటే ఏంటి, మనం మాట్లాడే లాంగ్వేజ్ అనేది కూడా ఉద్దేశం కదా అక్కడ. అంటే ఏంటి, ఒక పదాలు కూడా అర్థం కూడా వాళ్ళు తెలుసుకోవాలి. కొన్ని నేరో మైండెడ్ పర్సన్స్ ఏంటంటే అర్థం తెలుసుకోలేరు. కానీ నేరో మైండెడ్ కాకుండా బ్రాడ్ వ్యూ ఉన్న వాళ్ళు ఏంటి అంటే మనం అందరినీ కూడా we love all other all people, we love the society, we love all the people. Love అంటే మీన్స్ ఒకటే కాన్సెప్ట్ కాదు, అది తప్పుడు భావన. అంటే సాధారణ ఏంటంటే అందరినీ మనం ప్రేమించాలి. భారతీయులందరూ నా సహోదరులు, మా సోదరులు అందరూ కూడా నా వాళ్ళే అనే భావన, ప్రేమ భావన. అంటే అందులో సెల్ఫ్ కాన్సెప్ట్ అనేది తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళకి మనం ఏమీ చేయలేం. అందుచేత ఏంటంటే మనం ఎవరైతే మాట్లాడతామో వాళ్ళ యొక్క మానసిక స్థితి, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితి, వాళ్ళ యొక్క భాష తెలుసుకోగలరా తెలుసుకోలేరని ఆలోచించి మనం మాట్లాడుతున్నారు. అంతేకాని అందరి దగ్గర ఒకే మన పాండిత్యం ఉంది కదా అని అందరి దగ్గర ఏదో చదువు రాని వాడి దగ్గరికి ఇంగ్లీష్ మాట్లాడినట్టు ఉంటుందన్నమాట. అలా కాకుండా అంటే ఏంటి, సహాయకారిగా ఉండాలి. ఎదుటివారికి అవసరం వచ్చినట్లయితే మనం ఏదైనా ఉపకారం చేద్దాం, ఏదైనా సహాయం చేద్దాం. లేకపోతే ఒక ఉచిత సలహా, లేదా ఇంకో ఇలా ప్రాసెస్ చేయండి, ఈ సర్టిఫికేట్ ఇలా వస్తుంది, ఈ ఉద్యోగాలు ఎలా ఉన్నాయి. ఒకసారి అంటే చాలామంది ఏంటంటే అడిగితే చెప్పండి, అడగకపోతే పెద్ద ఎందుకు మనం చెప్పడం అంటారు. కానీ ఏంటంటే అడిగినా అడగకపోయినా మనం చెప్పాల్సిన తెలిసిన వాళ్ళ ధర్మం ఏంటంటే, సూర్యరశ్మి వస్తుంది, సూర్యుడి కాంతి అందరూ ఉపయోగించుకుంటున్నామా? వర్షాలు వస్తున్నాయి, అన్ని చోట్ల పడితే పడవు, పడిన చోట ప్రతి ఒక్కటి మొలకొత్తేస్తాయి, విత్తనాలు వస్తాయి, రావు. అందుచేయని మనం చేయవలసిన పని మనం చేయటమే. ఇంకోటి ఏంటంటే మన యొక్క కాలం విలువ తెలుసుకోవటం. తర్వాత ఏంటంటే ఎక్కువ చొల్లుద్దు, చేయవలసిన బాగున్నారా, ఎస్ ఓకే అంతే. ఎక్కువ వాళ్ళ సమయాన్ని మనం హరించకూడదు. నువ్వు తప్పులు ఏదైనా మనం చేసామనుకోండి, సారీ సార్ నా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిందా, సారీ ఏమనుకోవద్దు, మరి మీరు నీకు ఏదైనా సరే ఎక్కడైనా సరే అసంతృప్తి ఉందా నా మీద చెప్పండి, అలా మనం చెప్పన్నమాట. అలా we have to respect their feelings. వాళ్ళు ఒకవేళ మౌనంగా ఉన్నారనుకోండి, వాళ్ళు బాధగా ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క సంతోషంగా ఉన్నారనుకోండి, ఏదైనా ఎక్స్ప్రెస్ చేయడమే, మనం ఎక్స్ప్రెస్ చేయాలి. సారీ నా సార్, నాకు చాలా నీ భావన నాకు నచ్చలేదండి, కామెంట్ రూపంలో పెట్టండి. నేను చేసే వీడియోస్ బాగున్నాయి, ఎస్ బాగున్నాయి సార్, లేదు బాగోలేదు సార్, బాగోలేదు సార్, కానీ మీరు కూడా ఇంకా కొద్దిగా మంచి లెంగ్తీగా మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు సార్ అని చెప్పండి. ఒక రకమైన ఏంటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే ఏమిటి, మీరు నాకు ఇచ్చేది అంటే స్కేల్ ఏం కాదు, నేను ఇచ్చే వీడియోస్ మీద మీకు ఎంతవరకు ప్రయోజనకరంగా ఉంది అనేది ఒక్క కొలమానం. ఎస్ are no అంటే ఏంటి, మనం ఏదైనా సరే ఎవరైనా సరే హెల్ప్ చేయమంటారండి. హెల్ప్ చేయడానికి అవకాశం లేదనుకోండి, సున్నితంగా తిరస్కరించారు, బాబు నాకు అవకాశం లేదు నాయన, లేకపోతే నేను చేసి ఉండేవాడిని, నేను ఈ రకంగా అంటే you behave well. ఎదుటి వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా హర్ట్ చేయొద్దు. లవ్ ఆల్, హర్ట్ నెవర్, ఇది సిద్ధాంతం. ఇది అందరికీ మేలు. ఈ రకంగా ఉన్నట్లయితే అందరికీ మనం దగ్గర అవుతాం. ఇది పెద్ద మంత్రం ఏమీ లేదు. ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నవాడు, మంచి భావన కలిగిన వాడు, అది ప్రేమ భావన కలిగిన వాడు, జస్ట్ అందరి పట్ల సన్నిసరమైన సమత ఆదరణ కలిగిన వాడు అందరూ ఇష్టపడతారు. అంతేగాని ఇంకో విరుద్ధ భావాలు ఉన్నట్లయితే మనం ఎవరికీ కూడా మనం అనుకూలంగా ఉండలేం. అది మరి ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? ఒకవేళ నచ్చితేనట్లయితే కామెంట్ పెట్టండి, కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, కాస్త నన్ను సపోర్ట్ చేయండి. Doctor Chaganti Narasimharao from Rajahmundry. Thank you.